గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గురుభ్యో నమః. ఇంతకు ముందు మనం మేఘశ్యాముడికి సంబంధించినటువంటి విషయాన్ని చూస్తున్నాం. సాయిబాబా నాకు గంగా స్నానంతో పని లేదు, నేను ఒక ఫకీర్ని అని చెప్పినటువంటి మాటని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తున్నాం. ఇంతకు ముందు ఉన్నటువంటి ఎపిసోడ్లో మనం మేఘశ్యాముడి యొక్క మానసిక స్థితిని మనం సుస్పష్టంగా చూడటం జరిగింది. ఏ విధంగా అంటే, మేఘశ్యాముడు పరమశివభక్తుడు, గాయత్రి మంత్రాన్ని పునశ్చరణ చేస్తున్నాడు. ఆయనకి గురువైనటువంటి సాటే బాబా దగ్గరికి వెళ్ళమంటాం, తనకేమో వెళ్ళటానికి ఇష్టం లేకపోవటం, ఏదో అయిష్టంగానే సాయిబాబా దగ్గరికి రావటం, సాయిబాబా ఇతన్ని ఈ విధమని తన్ని తరిమేయమని చెప్పడం, తాను వెళ్ళి త్రయంబకేశ్వరంలో ఉండటం, త్రయంబకేశ్వరంలో భగవంతుడు నీవు వెళ్ళవలసినటువంటి స్థానం షిరిడి అని తెలియజేయటం, తద్వారా తన మనస్సులో దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి అఖండమైనటువంటి భక్తి సాయిబాబా మీద కలగటం వరకు మనం క్రితం ఎపిసోడ్లో చూసాం. ఇప్పుడు ఎప్పుడైతే తన మనస్సు బాబా యందు పరిపూర్ణమైనటువంటి భక్తిభావంతో ఉందో, అంటే ఇక్కడ జాగ్రత్తగా గమనించాలండి. ఇక్కడ మనకు ఒక విషయం చాలా సుస్పష్టం అవుతుంది. ఎప్పుడైతే మనకి గురుభక్తి జనించిందో, భగవద్భక్తి కన్నా కూడా గురుభక్తి చాలా ఉధృతంగా ఉంటుంది, చాలా తీవ్రంగా ఉంటుంది. ఎందుచేత అంటే గురువు మనలాగే ఉంటారు, మనలాగే తింటారు, మనం మాట్లాడవచ్చు, మనం ప్రశ్నలు అడగవచ్చు, వారి సేవ చేయవచ్చు. దీనివల్ల ఒక లాభం, ఒక నష్టం. ఏమిటది? మేఘశ్యాముడిలాగా ఎవరికైతే పూర్ణమైన భక్తి శ్రద్ధలు భయభక్తులు ఉంటాయో వారికి అదే ఆఖరు జన్మ. ఇది రాసి పెట్టుకోవాలండి. ఏమిటది? భౌతికంగా గురువు లభించడం ఒక లాభం, ఒక నష్టం. లాభం ఏమిటి? మేఘశ్యాముల్లాగా అఖండమైనటువంటి భక్తి, భయభక్తులు అంటారు. అందుకోసమే గురువు యందు భయభక్తులు ఎవరికైతే ఉంటాయో, గురువే సర్వస్వం అని తెలుసుకుంటాడో వాళ్ళకి వచ్చేటువంటి అదృష్టం ఏమిటంటే ఇక జన్మ ఉండదు. పరమ ఉత్కృష్టమైనటువంటి స్థితి అండి అది, అందరికీ జరిగేటువంటిది కాదు. ఎందుకంటే సహజంగా మనం కూడా చాలామంది గురువులు దర్శిస్తాం, ఏదో నమస్కారం చేసి వచ్చేస్తాం, అంతకన్నా పెద్ద భావం ఉండదు. ఆ భావం లేనప్పుడు వాళ్ళని గురువు అంటానికి కూడా అవకాశం లేదు. ఏదో మాట వరుస గురువు గారు గురువు గారు అంటాం, కానీ అది గురువు గారు 4 సార్లు ఫోన్ చేస్తే అదే బరువు అనిపిస్తుంది.
ఈ రోజున అట్లా అయిపోయింది పరిస్థితి. కానీ జాగ్రత్త గుర్తుపెట్టుకున్నట్టయితే అసలు జీవిత కాలంలో సద్గురువు యొక్క దర్శనమే దుర్లభం. ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప, పరమేశ్వరానుగ్రహం ఉంటే తప్ప పొరపాటును కూడా సద్గురువు యొక్క దర్శనం లభించే అవకాశమే ఉండదండి. ఉన్నా అది దర్శనంతో ఆగిపోతుంది, కానీ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే మనకు సంస్కార బలం ఉండదు. సంస్కారహీనత వల్ల ఆ గురువు దగ్గర ఉండలేం. అదృష్టం ఉండగలిగితే అదే ఆఖరి జన్మ, అదే మోక్షానికి త్రోవ, ఫినిష్, అక్కడితో ఆఖరు. అది అదృష్టం. దురదృష్టం ఏంటి? ఇప్పుడు చెప్పుకున్నట్టుగా సాయిబాబా లాంటి సద్గురువు లభించిన మనం వారిని పరిపూర్ణంగా నమ్మి వారి సేవ చేయటం అంటే ఏంటండి, వారు చెప్పిన మార్గంలో సాధ్యమైనంత వరకు మనకు శక్తి వంచన లేకుండా మనస వాచ కర్మణ దాన్నే స్మరిస్తూ, దాన్నే మాట్లాడుతూ, ఆ విధమైనటువంటి చర్యనే మనం చేస్తూ సాధ్యమైనంత వరకు జీవితాన్ని గడపటం పరమ ఉత్కృష్టం. అలా గడపాలి అంటే ఆయన యొక్క దివ్యత్వం మనకి గోచరం కావాలి. కానీ చాలాసార్లు వారి యొక్క దివ్యత్వం గోచరమైనా దాన్ని పట్టుకొని నిలబడలేమండి. ఇది ఒక దురదృష్టం. బాబా చెప్పినట్టుగా 90% రాలిపోయే బ్యాచే ఉంటుంది. అయితే మేఘశ్యాముడు మొదటి వర్గానికి చెందినవాడు, పరమభాగ్యశాలి. కాబట్టి బాబా యందు అధికమైనటువంటి ప్రేమతో బాబా దగ్గరికి వస్తాడు. ఈసారి సాయిబాబా ఏవి తిట్టరు. మేఘశ్యాముడికి చాలా ప్రేమ లభిస్తుంది, సాయిబాబా ప్రేమ లభిస్తుంది. అంతేకాదండి, సాయిబాబా యొక్క సేవ, అఖండమైనటువంటి సేవ, అద్భుతమైన సేవ, సాయిబాబాకి హారతి ఇచ్చేటువంటి అవకాశం కూడా మేఘశ్యాముడికి లభిస్తుంది. ఎంతటి మహాభక్తులంటే ఒంటికాల మీద నిలబడి ఒక చేత్తో గంట కొడుతూ సాయిబాబాకి హారతి ఇచ్చినటువంటి పరమభాగ్యశాలి మేఘశ్యామ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, సాయిబాబా గంగాజలంతో ఎందుకు వద్దన్నారు అంటే, ఒకానొక శివరాత్రి రోజున మేఘశ్యాముడు సాయిబాబాకి శివుడి మీద ప్రీతి కదా, గురువే ఈశ్వరుడు కదా, కాబట్టి ఈ సాక్షాత్తు ఈశ్వరుడికి నేను స్నానం చేయిస్తాను. శివలింగం కన్నా కూడా సద్గురువు చాలా గొప్పవాడు, నడయాడేటువంటి ఈశ్వరుడు కాబట్టి బాబా మీరు అనుమతిస్తే గోదావరి జలం తీసుకొచ్చి మీకు అభిషేకం చేస్తాను సాయిబాబా అన్న సందర్భంలో బాబా అంటారు, నేను ఫకీర్నురా, నాకు గంగాజలంతో ఏ సంబంధం లేదు అని చెప్తారు. అది ఎందుకు చెప్తున్నారంటే, ఇంకా మేఘశ్యాముల్లో ఎక్కడైనా సరే ఫకీర్ అనేటువంటి భావం ఉన్నదా అని సాయిబాబా తట్టి చూస్తున్నారు. మొట్టమొదట మేఘశ్యాముడు ఎలా వచ్చాడు ఇక్కడికి? సాయిబాబా ఫకీర్ అని కదా.
అయిష్టంగా వచ్చాడు కదా, మరలా మనసు మార్చుకొని వచ్చాడు, భక్తి భావంతో వచ్చాడు. ఎంత భక్తిని ప్రదర్శించినా ఇంకా కుండలో పచ్చి ఎక్కడైనా ఉన్నదా? ఎందుకంటే పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలంటే ఎక్కడా కూడా అపనమ్మకం ఉండడానికి వీల్లేదండి. మనల్ని మనం చూసుకుంటే తెలిసిపోతుంది. మనం భక్తిగా సేవిస్తాం, షిరిడి వెళ్తాం, అనేక అర్చనలు చేస్తాం, భజనలు చేస్తాం, సాయిబాబా అంటే ప్రేమని చెప్తాం, కానీ ఎన్నో లీలలను అనుభవిస్తాం. అయినప్పటికీ కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంటుందా? బాబా నన్ను ఏ స్థితిలో అయినా రక్షిస్తాడనేటువంటి భావం ఉంటుందా బలంగా అనేది కొంచెం కదిపి చూస్తే తేలిపోతుంది. ఎప్పుడంటే ఒక విపరీతమైన కష్టం వచ్చి పడినప్పుడు, ఆ కష్టం తీరకుండా మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నప్పుడు తెలుస్తుంది అసలు విషయం. అన్నీ బాగున్నప్పుడు అందరూ మహాత్ములే. విషయం ఎప్పుడు బయటకు వస్తుంటే బాగా కష్టం వచ్చినప్పుడు, ఆ కష్టం దుఃఖాన్ని అనుభవిస్తున్నప్పుడు బాబా నువ్వు ఉండి నాకెందుకు చేయటం లేదని మనం ప్రశ్నిస్తాం. భయమా? నిజంగా భక్తి భావం ఉన్నట్టయితే సాయిబాబాను ప్రశ్నించే ధైర్యం ఉంటుందా? ఒక్కసారి ఆలోచన చేసుకో. ఇంత మేలు చేసిన సాయిబాబాని ఎదురు వెళ్ళి ప్రశ్నిస్తున్నావంటే అది భక్తికి చిహ్నమా? అది విశ్వాసానికి చిహ్నమా? అపనమ్మకానికి చిహ్నమా? ఎందుకు చేయటం లేదు సాయిబాబా అని అడుగుతాం మనం. నాకెందుకు చేయమని ప్రశ్నిస్తాం, నిందిస్తాం. కొంతమంది అయితే పక్కన కూడా పెట్టేస్తారు ఫోటో. అది బాబానే కాదు, ఎవరినైనా సరే. మరి ఆ బాపతేగా ఈ మతం మారిన వాళ్ళంతా కూడా ఏం తెలుసని. కాబట్టి భక్తి రావటమే కోట్ల జన్మల సుకృతం. అది వచ్చినా కదిపితే అంత తేలిగ్గా నిలబడదండి. అందుచేతనే సాయిబాబా ఇంకా మేఘశ్యాముడికి ఆ పచ్చి, ఏ పచ్చి, సాయిబాబా ఫకీర్ అనేటువంటి భావం ఇంకా ఎక్కడైనా మిగిలి ఉందా అని కదిపి చూస్తున్నారు. నాకు అక్కర్లేదులే అంటే అప్పుడు చెప్తున్నాడు మేఘశ్యాముడు, ఏం లాభం లేదు సాయిబాబా, ఈ రోజున మీకు ఖచ్చితంగా నేను అభిషేకం చేసి తీరవలసిందే అంటున్నాడు. ఎందుచేతనంటే అతనిలో పచ్చంతా పోయిందండి, పరిపూర్ణంగా పండి ఉన్నాడు భక్తిలో. సాక్షాత్తు సాయిబాబా అనే పరమేశ్వరుడు అనేటువంటి భావం త్రికరణ శుద్ధిగా ఉంది. కాబట్టి సాయిబాబా చెప్పినా కూడా, ఎందుకని తన భావమే ప్రధానం. అక్కడ సాయిబాబా ఈశ్వరుడు అనేటువంటి భావం ఉంది. నేను ఆ అంత దూరం వెళ్ళి కోపర్గాం ఇంచుమించుగా దాటి ఆ గోదావరి నదీ జలాలు తీసుకొచ్చి సాయిబాబా అభిషేకం చేసి తీరవలసిందే అని పట్టుబట్టి కూర్చున్నాడు. ఇదండి కావాల్సింది. ఇక్కడ పట్టుబట్టాలి, ఎక్కడ పట్టాలో తెలియాలి, ఎక్కడ పట్టకూడదో తెలియాలి. ఇది భక్తికి సంబంధించిన విషయం కాబట్టి పట్టు పట్టవలసిందే. అప్పుడు సాయిబాబా నిర్ధారణ చేసుకుని, ఒరే నాయనా, నీవు ఒళ్ళంతా కూడా పోయివాకు,